ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీ కార్యాలన్నీ సఫలం చేసే దేవుడు మీ మీద కనుదృష్టి నిలిపి మీకు మేలు చేయబోతున్నాడు అని చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నా ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, చాలాసార్లు మనం వారి వైపు వీరి వైపు చేతులెత్తి కార్యం సఫలం కాక వేదన పడతాం. కానీ బైబిల్లో మాట రాయబడింది. 134వ కీర్తన 2వ వాక్యంలో ఈ మాట రాయబడింది. రాయబడిన మాట ఏమిటంటే, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి, వెంటనే ఆకాశం నుండి నిన్ను దేవుడు దీవిస్తాడు అని రాయబడింది. భూమి ఆకాశం యెహోవా సీయోనుడు నుండి నిన్ను ఆశీర్వదించను. అంటే నీ ఆశీర్వాదం నువ్వు పొందాలి అనుకుంటే, దైవాశీర్వాదం నీకు కలగాలి అనుకుంటే, నువ్వు వెండో బంగారమో కానుకో ఇంకేమి ఇవ్వక్కర్లే, కానీ పరిశుద్ధ స్థలం వైపు నీ చేతులు ఎత్తాలి. పరిశుద్ధత అనేది దేవుడు ఇష్టపడేది. పరిశుద్ధ స్థలము దేవుని మందిరం. పరిశుద్ధ స్థలం అంటే దేవుడు నివసించే స్థావరం. నీవెప్పుడైతే చేతులు ఆయన వైపు ఎత్తుతావో ఆకాశమందున్న దేవుడు చూసి సంబరపడతాడట. అంటే ఎంతమంది నా వైపు చేతులు చాపుతున్నారు, ఎంతమంది నా సహాయాన్ని కోరుకుంటున్నారు, ఎంతమంది మేలు కొరకు ఎదురు చూస్తున్నారు అంటే ఆయన ఎల్లప్పుడూ మనకు దీవెనలతో నింపి ఆశీర్వదించి కార్యాలు సఫలం చేయాలని కోరుకుంటాడు. కానీ నువ్వెత్తిన చెయ్యి నీ ఆశను ఆయన గమనిస్తాడు. నువ్వెత్తిన చెయ్యిని బట్టి కార్యం జరుగుతుంది. నువ్వు చెయ్యి ముడుచుకున్నా ఆయన వైపు చేతులు ఎత్తకుండా నీ సహాయం నాకు కావాలని అడగటం అనేది చేతగాకపోతే, తెలుగులో సామెత ఉందిగా, అడగకపోయినా తల్లైనా పెట్టదని. మరి అట్లాంటప్పుడు నీ సమస్య చిన్నదైనా పెద్దదైనా, ఆరోగ్యమైనా, ఒకవేళ ఆహార విషయమైనా, పిల్లల మనుగడకైనా, ఏదైనా నీ అవసరం కొద్దీ నువ్వు వేకున లేచి ఉదయకాలం ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేయడం మొదలుపెట్టు. ఒక సేవకుడిగా, పెద్దవాడిగా నేను మీతో చెప్పగలిగిన మాట ఏమిటో తెలుసా? నీ వేకుజాం ప్రార్థనలో అద్భుతాలు జరుగుతాయి. నువ్వు వేకునే లేచి ఆయన గడప దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తూ చేతులు పైకెత్తి, అయ్యా నాకు సాయం చేయవా అంటే, ఆకాశముందున్న దేవుడట్లా నిన్ను ఆశీర్వదిస్తూ ఆ దినచర్యలో కానీ, నువ్వు కోరుకున్న దానిలో కానీ, ఒకవేళ నీకు విరోధంగా పరిగెత్తే చెడు కార్యాలు కానీ, నీ మీద పందా విసిరే శత్రువు కానీ ఉన్నా వాటన్నిటిని లయపరుస్తాడు. నువ్వెప్పుడైతే నాకు సహాయం చేయమని నీ చేతులు పైకెత్తుతావో నీ స్థితిని గమనించిన వాడు వెంటనే కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. అందుకే బైబిల్లో చాలా తేటగా రాయబడిన మాట ఏమిటో తెలుసా? వేకుజామున ప్రార్థన చాలా అవసరం. సహోదరులారా, మీరు క్రైస్తవులైనా క్రైస్తవేతరులైనా తెల్లవారినాక కాక ఉదయాన్నే, అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత నీ కార్యాలు మొదలవుతాయి. కానీ నువ్వు జయం ఎప్పుడు పొందాలో తెలుసా? ఆశీర్వాదం ఎప్పుడు పొందాలో తెలుసా? ఒకవేళ ఈరోజు జరగబోయే కీడు తప్పించుకోవాలి అంటే వేకుజామునే లేచి ఆయన వైపు చేతులు ఎత్తాలి. రెండవది, రాత్రి వేళ దేవుని మందిరంలో నిలిచి చేతులు ఎత్తువారలారా అని రాయబడుతుంది. అంటే రాత్రి చేతులు పైకెత్తడం, వేకుజామున ఉదయాన్నే చేతులు పైకెత్తడం. మనం ప్రార్థన చేసినప్పుడట మనకు సహాయం చేయడానికి సీయోను నుండి సిద్ధంగా ఉంటాడట. ఆ సిద్ధంగా ఉన్న దేవుడు అద్భుతం జరిగిస్తాడు. నేను మీకు ఎందుకు ఈ మాట ఇంత తేటగా చెబుతున్నాను అంటే, దేవుని కార్యాలన్నీ మన జీవితంలో తెల్లవారుజాము ప్రార్థనలో పొంది ముగించుకోవాలి. ఇక ఆ రోజు నువ్వు బయలుదేరావనుకోండి, తెల్లవారుజామును నువ్వు చేతులు చేసిన ప్రార్థన ఉందే, ఆ రోజున నీకు ఎదురయ్యే కీడు కానీ, శ్రమ కానీ, మోసం కానీ, ఇరుకు కానీ, సాతాను ఉచ్చు కానీ నిన్ను తాకకుండా తెల్లవారుజామున నువ్వు ఎత్తిన చేతులే గొప్ప విజయాన్ని తెచ్చి పెడతాయి. అందుకని మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, తెల్లవారినాక ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, తప్పులేదు. ఉదయ సాయంకాలం ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, మంచిదే. కానీ ప్రతి పరలోకపు ఈవైనా దీవెనైనా, ప్రతి ఆటంకాలు తొలగించుకోవాలనుకున్న వేకుజామున నీ చేతులు దేవుని వైపు ఎత్తబడాలి. అప్పుడు నీకు అద్భుతం జరుగుతుంది. రెండవది, రాత్రి వేళ మనం దేవుని సన్నిధిలోకి వచ్చి చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తే ఆయన అంటాడు, నేను ఆకాశాన్ని తెరుస్తాను, వీళ్ళని ఆశీర్వదిస్తాను, వీళ్ళ మనుగడకు ఒక నెమ్మదిని కలుగ చేస్తాను. మీకు ఇంకో చిన్న మాట చెప్పాను. రాత్రిపూట కలల ద్వారా కొంతమందికి నిద్రపట్టదు, కొంతమంది కళ్ళు తెరిచే ఉంటారు, ఎప్పుడు పగలొస్తుందని ఎదురు చూస్తుంటారు. అంటే నీకు నిద్రాభంగం జరగడం కానీ, నిద్ర పట్టకపోవడం కానీ, పీడ కలలు రావటం కానీ, శాపకరమైన ఆలోచన రావడం కానీ, వీటన్నిటిని లయపరచాలి అనుకుంటే నువ్వెంత కాదనుకు నిద్ర మాత్రం మింగినా నిద్ర పట్టకపోవచ్చు. కానీ దేవుని సన్నిధిలో చేతులెత్తి ఆ రాత్రి ప్రార్థన చేయి, ఒక అద్భుతమైన కార్యాన్ని మీరు చూడబోతా ఉన్నారు. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ్య. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, చేతులెత్తిన కుటుంబాలను ఆశీర్వదించండి, ప్రతి శోధన ఇరుకు తప్పించండి. పిల్లలు క్షేమంగా ఉండాలి, పెద్దలు ఆరోగ్యంగా ఉండాలి, చేస్తున్న పని కలిసి రావాలి, వ్యాపారం వ్యవసాయం వర్ధిల్లాలి, సహవాసం దీవెనకరంగా ఉండాలి, రక్షణ భాగ్యం కలగాలి. అలాగే వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరగాలి, ప్రతి చీకటి కార్యాలు లయపరచబడాలి, సమాధానంతోనూ రక్షణతో నడిపించి మేలు చేసి దీవించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.